హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి రేపు మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఈ కొత్త సంవత్సరం మొదలవుతున్నప్పుడు ఈరోజు సాయంకాలం గుమ్మం దగ్గర ఈ చిన్న పని మీరు చేసినట్టయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. అలాగే గుమ్మం దగ్గర ఏమి చేస్తే ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు పక్కన బెల్ సింబల్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. చాలామంది నోటిఫికేషన్ రావటం లేదని అంటున్నారు. పక్కన సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఉంటుంది, ఆ బెల్ అనేది మీరు ఖచ్చితంగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరికీ లక్ష్మీ కటాక్షం కలగాలంటే సాయంత్రం ఈరోజు ఈ చిన్న పని చేసినట్టయితే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అది ఎలా అంటే, సాయంకాలం సంధ్యా సమయంలో గుమ్మం ముందు అంటే ఇంటి ముందు రంగవల్లులు వేసుకోవాలి, అంటే ముగ్గులు వేసుకోవాలి. ఆ తర్వాత దేవుడి మందిరం మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఉప్పు దీపం అనేది వెలిగించుకోవాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఖచ్చితంగా గుమ్మం దగ్గర ఉప్పు దీపాన్ని తయారు చేసుకొని అక్కడ అనేది పెట్టుకోవాలి. అలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. అందులోనూ మార్గశిర మాసం ఈరోజు లక్ష్మీవారం. లక్ష్మీవారం మార్గశిర మాసం రెండు కలిసి వచ్చినాయి కాబట్టి గుమ్మం దగ్గర మీరు కనుక ఈ ఉప్పు దీపం అనేది వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం, ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. గుమ్మాన్ని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత పసుపు కుంకుమలు పెట్టుకొని ముగ్గు అనేది వేసుకోవాలి. ప్రమిద అనేది కొత్తది తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర కొత్తది లేకపోతే, మనకు అందుబాటులో లేకపోతే శుభ్రంగా పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని ఆ ప్రమిదను రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దానికి ఉప్పు అనేది తీసుకోవాలండి. ఉప్పు వేసి దాంట్లో దీపానికి అనేది రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ పాతదే తీసుకొని పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని దానికి పసుపు, ఆ తర్వాత కుంకుమ బొట్లు అనేది పెట్టుకుంటున్నాను. ఇది ఏ సమయంలో చేసుకోవాలంటే సాయంకాలము సంధ్యా సమయంలో 6 తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అర్ధరాత్రి వరకు మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే మనకు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మీరు గుమ్మం దగ్గర ఈ ఉప్పు దీపం అనేది వెలిగించాలి. ఆ ఉప్పు దీపం అనేది వెలుగుతూ ఉన్నట్టయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు ఈరోజు మాత్రం సాయంత్రము ఖచ్చితంగా ఇంత ఉప్పు వేసి నీళ్ళల్లో అనేది తుడుచుకోవాలి. ఉప్పు ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి, అందుకని చెప్పేసి మనము ఇల్లు తుడిచే దానిలో కొంచెం ఉప్పు వేసినట్టయితే చాలా మంచిది. అలాగే సూక్ష్మక్రిములు కానీ ఏమైనా ఉన్నా కూడా చనిపోతాయి.
మీరందరూ కూడా ఖచ్చితంగా ఈరోజు సాయంకాలం మాత్రము 6 గంటల తర్వాత ఇల్లు తుడుచుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఆ తర్వాత గుమ్మం దగ్గర ఈ దీపం అనేది వెలిగించుకోవాలి. ఇలా వెలిగించినట్టయితే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తుంది. అలాగే ఈ ఉప్పు దీపం ఒకవేళ మీరు వెలిగించుకోలేకపోతే కనీసం మామూలు దీపమైనా వెలిగించుకోవచ్చు. నేను ఇక్కడ ఒక ప్రమిద తయారు చేసుకొని దాంట్లో ఉప్పు వేసుకున్నాను. ఆ తర్వాత చిన్నది ఇత్తడి ప్రమిద అనేది పెట్టుకున్నాను. చిన్న దీపం పెట్టుకుంటే చాలండి, పెద్ద పెద్ద దీపాలు హంగు ఆర్పాటాలు అవసరం లేదు. ఏదైనా మనస్ఫూర్తిగా మనము ఆ అమ్మవారిని తలుచుకొని మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలని చెప్పేసి ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి రావడానికి ఇష్టపడుతుంది. ఇదండి సింపుల్ వీడియో ఇది. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోలో మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. ఈ వీడియో కూడా మీ అందరికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. యూజ్ అవుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త సంవత్సరంలోకి మీరందరూ కూడా అడుగు పెడుతున్నారు కాబట్టి ఈ ఉప్పు దీపం అనేది మీరు అక్కడ వెలిగించి ఆ లక్ష్మీదేవికి మీరు ఇంట్లోకి రావటానికి స్వాగతం అనేది చెప్తారని నేను కోరుకుంటున్నాను. ఏ సమయం అని మళ్ళీ అడుగుతారేమో, సాయంకాలం 6 గంటల నుంచి 12 గంటల లోపు ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. అలాగే మీ అందరికి కూడా కొత్త సంవత్సరం శుభాకాంక్షలండి. ఈ కొత్త సంవత్సరంలో మీరందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా అలాగే ఐశ్వర్యంగా సిరి సంపదలు అన్నీ మీకు కలగాలని మనస్ఫూర్తిగా నా ఛానల్ తరపున నేను చెప్తున్నానండి. అందరికి కూడా ఈ నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. ఇప్పుడు ఇలా రెడీ చేసుకొని మనము అక్కడ పెట్టుకుంటే సరిపోతుందండి గుమ్మం దగ్గర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.